హలో అండి, పిల్లలకు అప్పటికప్పుడు స్నాక్ ఐటమ్ చేయాలంటే అయితే ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
తల్లులు ఈజీగా
ఇలా 2 minutesలో స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు. పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా అప్పుడప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ మనం ఒక జబ్బలోకి 2 కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను.
దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఓమా, అలాగే సాల్ట్ అండ్ సోడా యాడ్ చేసుకున్నాము. సాల్ట్ అనేది మనకు సరిపడా వేసుకోవాలి. కారం అయితే అస్సలు యూజ్ చేయట్లేదు.
కావాలి
సేమ్ ఘాటీలు ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్ వస్తుంది.
తాయి
తర్వాత కాస్త టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకున్నాము.
2
కప్స్ ఆఫ్ శనగపిండికి half cup oil, half cup water తీసుకొని జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ని మనం ఈ పిండిలో కలుపుకోవాలి.
ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయకూడదు. సేమ్ ఇదే లిక్విడ్ని మనం ఈ పిండిలో తీసుకొని కలుపుకోవాలి.
సేమ్ మనం మురుకుల పిండికి ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి.
పిల్లలు
పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళ స్నాక్స్ బాక్స్లోకి ఇలా ఘాటీలో చేసి పెడితే వేడివేడిగా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు ఈజీగా చేసేయచ్చు, వాళ్ళు ఇష్టంగా తింటారు.
మనం
సేమ్ రొటీన్ కాకుండా ఇలా వెరైటీగా తయారు చేసుకోవచ్చు.
పిండి
పిండి కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మురుకుల పావు తీసుకొని దాంట్లోకి ఆయిల్ రాసుకోవాలి.
అలాగే
అలాగే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ పిండిని మనం ఆ మురుకుల పావులోకి పెట్టుకోవాలి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మురుకుల పావు లేకపోతే మనం హ్యాండ్తో కూడా యాపకాయల టైపు చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటాయి. ఆయిల్ అయితే వేడెక్కేసింది.
ఇలా వేడి
అయిన ఆయిల్లోకి మనం ఇంతకుముందు యాడ్ చేసి పెట్టుకున్నాం కదా మురుకుల పావులో పిండిని, ఆ పిండిని ఇలా ఆయిల్లోకి ప్రెస్ చేసుకుంటూ ఉండాలి.
స్టవ్
స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకు క్రిస్పీనెస్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇలా మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఓన్లీ శనగపిండితో అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్నాక్ ఐటమ్ అయితే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please subscribe.
Please like, share, comment and subscribe.